శ్రీ గురు గణేశ శారదాంబాయి నమః. శ్రీచక్ర సాధనా పీఠం నుంచి Sri matha devotional channelకు స్వాగతం. సాధారణంగా పంచదశి యంత్రం శ్రీచక్రాన్ని సూచిస్తుంది. ఈ యంత్రం శక్తిని ఆకర్షించే సాధనగా ధ్యానం చేయడానికి, పూజ గదిలో ఉంచి పూజ చేయటానికి, అలాగే ధారణా యంత్రంగా అనేక రకాలుగా ఉపయోగిస్తారు. అయితే పంచదశి అంటే 15 బీజాక్షరాల సముదాయం, అంటే 15 అక్షరాలు అన్నమాట. అందులో ఈ 15 అనేది మూడు భాగాలుగా విభజించబడి ఉంటుంది. ఒకటి వాగ్భవ కూటం, అమ్మవారి ముఖాన్ని సూచిస్తూ ఉంటుంది. రెండు కామరాజకూటం, మెడ మీద మొదలుకొని నడుము భాగం వరకు సూచిస్తుంది. మూడు శక్తికూటం, నడుము కింద భాగం నుంచి పాదాల వరకు సూచిస్తుందన్నమాట. ఈ మూడు కలిస్తే ఒక మానవ స్వరూపంగా మారుతూ ఉంది. ఈ మూడు యొక్క కలయికే అమ్మవారి యొక్క స్వరూపం. ఈ మూడు కూటాలే శ్రీచక్ర యంత్రం యొక్క త్రికోణంలో ఇమిడి ఉంటాయి. త్రిభుజాకారంగా సూచిస్తుంది. ఏ యంత్రానికైతే ఎక్కువ త్రిభుజాలు ఉంటాయో ఆ యంత్రం శక్తివంతమైనదన్నమాట. అన్ని యంత్రాలలో గొప్పది శ్రీ యంత్రం. ఇందులో చాలా త్రిభుజాలు ఉంటాయి. పంచదశి అంటే 15 సంఖ్య అన్నమాట అని చెప్పుకున్నాం. లలితా త్రిపుర సుందరి అమ్మవారి యొక్క స్వరూపం కొన్ని అక్షరాల సముదాయమే మంత్రము. ఈ అమ్మవారి మూలమంత్రము 15 అక్షరాలతో ఇమిడి ఉంటుందని అనుకున్నాం కదా. ఈ అక్షరాలని బీజాక్షరాలు అంటారు. ఒక్కొక్క బీజాక్షరానికి పరివార దేవతలు ఉంటారు. ఇటువంటి మంత్రాలను ఉచ్చారణ చేయటం వల్ల అనేక కామ్య ఫలితాలు పొందడమే కాకుండా అమ్మవారి అనుగ్రహం కూడా కలుగుతుంది. ఈ అమ్మవారు దశమహావిద్యలలో ఒక అమ్మవారు. శ్రీచక్రాన అధిష్టాన దేవత శ్రీ విద్యగా కొనయాడబడుతుంది. ఈ శ్రీ విద్యనే ఐశ్వర్య విద్య, మోక్ష విద్య, ఆత్మవిద్య అనేక విధాలుగా పిలుస్తూ ఉంటారు. ఇది ఇంతవరకు మనం మంత్రం గురించి సంక్షిప్తంగా చెప్పుకున్నాం. అయితే రెండవ విధానంలో ఇప్పుడు మనం మాట్లాడేది సంఖ్య గురించి మాట్లాడుకుంటున్నాం కనుక అంకెల గురించి మాట్లాడుకుంటున్నాం.
భగవంతునికి సంఖ్యాశాస్త్రానికి సంబంధం ఉంది. మన హిందూ మతంలో ఒక్కో అంకెకు ఒక్కో దేవతకు సంబంధం ఉంటుంది. ఒక మాటలో చెప్పాలంటే ఈ మానవ శరీరమే శ్రీచక్రం, శ్రీచక్రమే మానవ శరీరం. ఇది ప్రతి మనిషి తెలుసుకోవలసి ఉన్నది, వాళ్ళు ఏ మతస్థులైనా సరే. ఒక్క మాటలో నిన్ను నువ్వు పూజ చేసుకోవడం అన్నమాట. ఒక మనిషి పరిపూర్ణత్వం ఎప్పుడు చెందుతాడు అంటే భగవంతుడు మనిషిని ఎలా బతకమన్నాడో అలాగ బతికితే, అంటే నీతి, నిజాయితీ, ధర్మం, న్యాయం, పరోపకారం, ఇవి మనకు ఎలా తెలుస్తాయి? అందువలన రామాయణం అనే గ్రంథం మహానుభావుడు వాల్మీకి రచించడం జరిగింది. మనిషి ఎలా బతకాలో రామాయణం చదివితే తెలుస్తుంది. మన నిత్య జీవితంలో మనం ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ధర్మంగా ఉండాలా, అధర్మంగా ఉండాలో, ఇప్పుడు మనం తిరుగుతున్న సమాజం ఎలాగైతే ఉందో, ఎలాగైతే మంచివారు, చెడ్డవాళ్ళు, దుర్మార్గులు ఇలా ఎలా అయితే ఉందో ఇదే విధంగా నడుస్తూ ఉంటుంది కదా మహాభారతం. అందువల్ల మహాభారతం చదివినట్లయితే మనం ఈ సమాజంలో ఎలా జీవించాలి అనేది మనకు అర్థమవుద్ది. అందువల్ల మహాభారతం తప్పనిసరిగా ప్రతి చిన్న పిల్లల నుంచి పెద్దవారి వరకు చదవలసిన మొట్టమొదటి గ్రంథం నా అభిప్రాయానికైతే. తర్వాత ఈ రెండు తెలిసిన తర్వాత భగవంతుడి యొక్క తత్వం ఏమిటి అని మరికొంచెం అభివృద్ధిలోకి వచ్చిన తర్వాత ఆలోచించడం మొదలు పెడితే అందులో భాగవతం చదవలసి ఉంది. భగవంతుడి యొక్క తత్వం, భగవంతుడి యొక్క స్వరూపం అవి అవగాహనకు వస్తూ ఉంటుంది. అయితే మనం సబ్జెక్టు అది కాదు కనుక ఇప్పుడు మనం ఈ పంచదశి యంత్రం గురించి మనం మాట్లాడుకుందాం. ఎందుకంటే శ్రీచక్రం గురించి కొంచెంగా పరిచయం చేసుకోకపోతే ఈ యంత్రం యొక్క విలువ మీకు తెలియదని కొంచెం మాత్రమే పరిచయం చేశాను. శ్రీచక్రం ఎంత గొప్పది అంటే దానికి శ్రీచక్ర వివరణ చెప్పడానికి మనం సాధ్యం కాదు, సాక్షాత్ బ్రహ్మ వల్లే సాధ్యం కాదని మహానుభావుడు పురాణాల్లో తెలియజేయడం జరిగింది. కాకపోతే ఏంటంటే ప్రతి వాళ్ళకి కొంచెం అవగాహన తీసుకురావాలనే సదుద్దేశంతో నేను కొంచెం పరిచయం చేశాను. ఇంకా అమ్మవారు నాకు అనుగ్రహం ఇచ్చినట్లయితే శ్రీచక్రం గురించి లోతైన విషయాలు మాట్లాడుకుందాం. కాకపోతే ఆ చర్చ దీంట్లోకి రాదు. అయితే ఇందులో ఈ గల్లు ఉంటాయి, 3 గల్లు, 8 1 6 3 5 7 4 9 2. ఇవి 3 వరుసలు, 3 లైన్లు. అంటే ఇది తిన్నగా కూడిన 15 వస్తుంది, అడ్డుగా కూడిన 15 వస్తుంది, క్రాస్గా కూడిన 15 వస్తుంది. చూసారా? అందుకోసం ఈ పంచదశి యంత్రం సాక్షాత్తు లలితా త్రిపుర సుందరి యొక్క శక్తి స్వరూపం. అయితే ఇది మనకు ఎలా వచ్చింది అంటే సాక్షాత్తు పరమేశ్వరుడు అమ్మవారు పార్వతీదేవికి ఈ యొక్క యంత్రం యొక్క నమూనాని తెలియజేయడం జరిగిందట. ఆ తర్వాత దేవతలు కూడా ఈ యంత్రాన్ని సాధన చేసి సత్ఫలితాలు పొందారని కొన్ని ఆధారాలు మన పురాణాల్లో తెలియజేయడం జరుగుతుంది. దీనికి సంబంధించిన ఒక మూలమంత్రం ఉంటుంది. అయితే ఈ విధంగా ఈ మూలమంత్రాన్ని జపం చేసి తనకున్న కామ్యాలు, అంటే కామ్యం అంటే ధర్మబద్ధమైనవి అంతే తప్ప ఎదుటి వాళ్ళ కోసం, ఎదుటి వాళ్ళు శత్రువులు, వాళ్ళు పాడైపోవాలి, వాళ్ళు నాశనం అయిపోవాలని అలాంటి సంకల్పాలు ఎంత మాత్రం సరికాదు. అమ్మవారు ఎప్పుడూ కూడా ధర్మానికే సహకరిస్తుంది తప్ప అధర్మానికి ఎట్టి పరిస్థితుల్లో సహకరించదు. నిజంగా అధర్మపరులే అయినట్లయితే మీరు వాళ్ళని ఏమీ అనుకుంటా అంతా అమ్మవారి మీద భారం వేసి మీ ప్రయత్నం మీరు చేయగలిగితే చివరికి అమ్మవారే రక్షణగా వస్తుంది. మరొక రహస్యం ఏంటంటే లలితా సహస్రనామ స్తోత్రంలో ఫలశ్రుతిలో లలితాదేవి యొక్క భక్తులు ఎవరికైనా ఇబ్బంది పెట్టినట్లయితే వాళ్ళని వెనకాతల నుంచి అమ్మవారు ప్రత్యంగిరాదేవి శిక్షిస్తుందని ఫలశ్రుతిలో చెప్పడం జరిగింది. మనం ఎంత మాత్రం మన ప్రయత్నం లేకుండా ధర్మబద్ధంగా జీవిస్తే ఆ తర్వాత కలగ చేసుకునేది ఎవరు అంటే ప్రత్యంగిరాదేవి. ప్రత్యంగిరాదేవి గురించి తర్వాత ఎప్పుడైనా సందర్భం వచ్చేటప్పుడు వీడియో పెడదాం. అయితే ఇప్పుడు ఈ యంత్రం రోజుకి ఎన్ని రాయాలి, దీనికి ఒక పద్ధతి ఉందా, దాని గురించి మనం మాట్లాడుకుందాం. ముందుగా ఈ యంత్రం రాయడం వల్ల ఎలాంటి ఉపయోగాలు ఉంటాయి అంటే సర్వజన వశీకరణం. అంటే ఇది చాలా పవిత్రంగా అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. అంటే మనం సమాజంలో తిరిగేటప్పుడు మనం అంటే గౌరవం ఇవ్వటం, మనం అంటే గుర్తింపు రావడం, ఇలాంటివి అన్నమాట. అలాగే కఠిన వ్యాధులు నయమవుతాయి అని చెప్పాడు. కఠిన వ్యాధులు అంటే దీర్ఘకాలిక వ్యాధులు ఇలాంటివి అన్నమాట. అలాగే గర్భిణీ స్త్రీలు గర్భంతో ఉండేటప్పుడు ఒక్కో సందర్భంలో సర్జరీ చేయవలసిన సందర్భాలు కూడా అప్పుడప్పుడు జరగవచ్చు. ఒక్కొక్కసారి డెలివరీ అవ్వడం కూడా కష్టం కావచ్చు. అలాంటి సందర్భంలో ఈ యంత్రాన్ని రాసే అలవాటు ఉన్నట్లయితే అమ్మవారి సక్రమంగా సరైన మార్గనిర్దేశం చేస్తుందని దీని యొక్క భావన. అదేవిధంగా పోయిన వస్తువులు దొరుకుతాయట. పోయిన వస్తువులు ఏంటి అంటే మన కష్టార్జితమైన ఏవైనా వస్తువులు ఎవరైనా దొంగలించడం ఇలాంటివి జరిగితే ఈ యంత్రం యొక్క ప్రభావం వల్ల ఇది సిద్ధించిన తర్వాత ఈ పంచదశి యంత్రం యొక్క అమ్మవారు ఎవరైతే లలితాదేవి ఉందో ఆ లలితాదేవి కానీ ఆవిడ దగ్గర ఉండే పరివార దేవతలు కానీ అవతల వాళ్ళ మనసును బుద్ధి మార్చి లేదంటే భయపెట్టు చివరికి మనకు ఆ వస్తువు దొరికేటట్టు చేస్తుంది. ఎందుకంటే ఇది చాలా వరకు చూసాం, కొన్ని అయ్యాయి కూడా. అదేవిధంగా కారాగారాది బంధనములు తొలగిపోవునంటే జైల్లో పెట్టడం. జైల్లో పెట్టడం అంటే మనం ముందు మనం ధర్మంగా ఉండి అన్యాయంగా మనం జైల్లో పెట్టినట్లయితే ఈ యంత్రం రాసే అలవాటు ఉన్నవారైతే ఇటువంటి కంగారు లేకుండా అమ్మవారే మనకి రక్షణగా నిలుస్తుంది. శుభకార్యప్రాప్తి కొరకు ఈ యంత్రాన్ని శుభకార్యప్రాప్తి అంటే మనం మంచి పనులకు ఉపయోగించడం. అలాగైతే ఎప్పుడు చెయ్యాలి అన్నట్లయితే శుక్లపక్షము అని చెప్పడం జరిగింది. శుక్లపక్షం అంటే ఇప్పుడు అమావాస్య తర్వాత నుంచి పౌర్ణమి వరకు, అంటే ఆ 15 రోజులు, అంటే అమావాస్య తర్వాత నుంచి బుధవారం, గురువారం, శుక్రవారం అలాంటి ఏదో 3 రోజుల్లో ఏదో ఒక రోజు అక్కడ తిదివారి నక్షత్రాలు అవి చూసుకొని మీరు మొదలు పెడితే మంచిది. అలా కాకుండా అంతకంటే మాకు శత్రువులు చాలా ఎక్కువైపోయారండి, వ్యాపారంలోనో లేదంటే ఇరుగు పొరుగో లేదంటే వీరి బంధువుల్లోనో స్నేహితుల్లోనో ఎవరో ఒకరు చాలామందికి ప్రతి మనిషికి ఉంటారనుకోండి. వాళ్ళ శత్రువులు మన ధర్మంగా ఉండి అవతల వాళ్ళు అధర్మంగా ఉన్నట్లయితే అలాంటప్పుడు ఏం చెయ్యాలి అని అన్నట్లయితే ఈ శాస్త్రంలో ఏం చెప్పారంటే, ఇందాక ఏం చెప్పుకున్నాం, శుక్లపక్షం అని చెప్పుకున్నాం. ఇప్పుడు కృష్ణపక్షం. కృష్ణపక్షం అంటే తెలుసు కదా, పౌర్ణమి అయిన తర్వాత నుంచి 15 రోజులు, అలా పౌర్ణమి తర్వాత నుంచి ఒక రోజుకి ఒక రోజు అలా అలా అలాగా చంద్రుడు క్షీణదశకు వచ్చేస్తాడు. అంటే బలహీన తీసుకొని కానీ లేదు అనుకుంటే ఇంకో విధానం ఉంది, మనం తెల్ల కాగితం మీద రాసుకోవచ్చు పెనతో. అదే రాసే పెనతో, ఇందాక అనుకున్నాం కదా రాయలేని పెనతోనే, అదేంటంటే దీని మీద రాసేటప్పుడు మాత్రం రాసే పెనతోటే రాసుకోవచ్చు. అది ఎందుకనైతే తర్వాత మాట్లాడుకుందాం.
ఈ విధంగా చేసిన తర్వాత ఆకర్షణ ప్రయోజనాలకు, అంటే ఆకర్షణ అంటే ఏమండి, నేను చేసే ఉద్యోగాల్లో కానీ, నేను చేసే పని దగ్గర కానీ, లేదంటే వ్యాపారంలో కానీ నేనంటే గుర్తింపు ఉండట్లేదు, లేదంటే జనాకర్షణ లేదు అనే బాధపడే వారికి ఏం చెయ్యాలంటే, నేరేడు చెట్టు యొక్క పుల్ల, అంటే నేరేడు యొక్క చిన్న పుల్ల తీసుకొని ఇప్పుడు చెప్పుకున్నట్లకే చిన్న పెన్సిల్ వల్ల చెక్కి దాంతో రాసుకోవచ్చు. అలా కాకుండా శత్రువులు స్తంభించాలి, తప్పని పరిస్థితి అంటే మాకు శత్రువులు బేభత్సంగా ఉన్నారు అనుకుంటే అప్పుడు ఏం చేయాలి, మర్రి చెట్టు ఓడ ఉంటుంది కదా, అది చిన్న తీసుకొని ఇదే విధంగా ఒక పెన్సిల్ వల్ల చేసి చేసుకోవచ్చు. అలా కాకుండా ఇంట్లోనే భార్య కానీ, లేదంటే భర్త కానీ, లేదంటే పిల్లలు కానీ మాకు అనుకూలంగా ఉండాలి అనుకుంటే దర్భపుల్ల ఒక పెన్న వలె కలం వలె చేసుకొనవచ్చు. ఈ విధంగా ఈ పద్ధతులు ఉన్నాయి. ఇందులో మీకు ఆ ఇష్టాన్ని బట్టి, మీ కామ్యాన్ని బట్టి ఆ విధంగా మీరు చేసుకోవచ్చు అన్నమాట. అయితే మనం సరళంగా చెప్పాలనుకుంటే తావీదు అంటే మెడలో ధారణ చేసుకోవాలనుకుంటే ఇందాక చెప్పినట్లుగా రాగిరేకు మీద కానీ రాసుకొని ఆ విధంగా పూజ చేసుకొని మంత్రంతో, తర్వాత చెప్తాను మంత్రం, ఆ మంత్రంతో చేసుకొని అది తావీదు రూపంలో మీరు కట్టుకోవచ్చు. అంటే మన పూజా సామాగ్రిలో తావీదు గొట్టాలు దొరుకుతాయి, అది తీసుకొని మీరు చెయ్యొచ్చు. లేదు అనుకుంటే ఒక తెల్ల కాగితాలు తీసుకొని ఒక చిన్న ఒక అంగుళం సైజు కత్తిరితో కట్ చేసుకొని ఆ విధంగా కూడా మీరు చేసుకోవచ్చు. అది ఎలాగనేది నేను చెప్తాను. ఇందులో ఏ మంత్రం యొక్క సాధనలో దోషాలు కానీ భయపడవలసిన విషయం కానీ ఏమీ లేదు. ఎందుకంటే కొన్ని మంత్రాలకి ప్రత్యేకమైన నియమాలు నిష్ఠ ఖచ్చితంగా ఉంటాయి. కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి అలాంటివి ఏమీ ఉండవు. వ్యతిరేక ఫలితాలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో రావు, ఎంత మాత్రం సందేహించిన అవసరం లేదు. అయితే ఇది ఒక మంత్రం, ఉదాహరణకు శివుడి మంత్రం తీసుకుందామండి. ఓం నమః శివాయ అనే మంత్రం తీసుకుంటే అందులో 6 అక్షరాలు ఉంటాయి, అంటే బీజాక్షరాలు. అది శాస్త్రం ఏం చెప్పిందంటే 6 లక్షలు జపం చేస్తే ఆ మంత్రం సిద్ధిస్తుంది అని శాస్త్రవచనం. అది ఎప్పుడు చెప్పారు అని ఎవరైనా లాజిక్గా అడగాలి. అప్పుడు మనం ఏం చేస్తామంటే ఏ ఒక్క ఎవరైనా 6 లక్షలు జపం చేసేసి మాకు సరిగా ఫలితాలు రావలేదండి, ఆ శివుడు అనుగ్రహం కలగలేదండి, లేదంటే మా కోరికలు తీరలేదండి ఇలా మాట్లాడతారు. ఇది ఎప్పుడు చెప్పారు అంటే సతయుగం అంటే కృతయుగం ఆ ముందు కూడా జరిగి ఉండొచ్చు. అంటే అప్పుడు చెప్పిన విషయం 6 లక్షలు చేయమని ఆ రోజుల్లో చెప్పారు. అంటే ఆ రోజుల్లో అప్పుడుండే ప్రజలందరూ ప్రతి వారు ఎంతో నియమాలు నిష్టలతో ధర్మబద్ధంగా ఎంతో ప్రతి వాళ్ళు ప్రతి ఇంట్లో కూడా ఎంతోమంది దేవతారాధన చేసిన వాళ్ళు, అసత్యం కూడా మాట్లాడకుండా ధర్మబద్ధంగా జీవించే వాళ్ళే ఆ రోజుల్లో ఉండేవారు. అందువల్ల ఆ రోజుల్లో 6 లక్షలు చేస్తే చాలు. కానీ ఇప్పుడు మనం ఎక్కడున్నాం? కలియుగంలో ఉన్నాం. కలియుగంలో అంటే కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం. అందువల్ల దానికి 4 రెట్లు మనం చేసుకొని ఎక్స్ట్రా చేసుకోవాలి. అంటే 6 లక్షలు అంటే అక్షర లక్ష అన్నమాట. ఒక మాటలో చెప్పాలంటే అక్కడ 6 బీజాక్షరాలు ఉన్నాయి కనుక అక్షర లక్ష అంటే 6 లక్షలు. కానీ ఈ రోజుకి వచ్చేటప్పటికి 6 × 4 24 లక్షలు జపం చేసిన తర్వాత దానికి మళ్ళీ హోమాలు అవి ఉంటాయి. అది ఎంత వివరంగా చెప్తే ఎక్కువైపోద్ది. అందువల్ల ఏంటంటే 24 లక్షలు చేయాలి. అంటే 24 లక్షలు చేయాలంటే ఎంత కష్టం ఆలోచించండి. ఒక చిన్న మంత్రం, అదే ఇంకా పెద్ద మంత్రాలు అయితే ఒక్కొక్క మంత్రాలు చూసుకుంటే రాజశ్యామల మంత్రాలు చూసుకుంటే 103 అక్షరాలు కూడా ఉన్నాయి, ఇంకా ఉండొచ్చు. అందుకోసం ఏంటంటే అది ఎలా నియమనిష్టలు ఎన్నో రకాల ప్రాసెస్ అనేది ఉంటుంది. కానీ దానికంటూ మరి రోజుకి 1000 చొప్పున చూసుకున్నా మరి 24 లక్షలు అంటే ఎంతకాలం పట్టుద్దో ఒకసారి మీరే లెక్కేసుకోండి. కానీ మంత్రానికి అలాంటి నియమాలు ఉన్నాయి. కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి అలాంటివి ఏమీ లేవు. మీరు రోజుకి 108 సార్లు కానీ, అంటే ఈ పేపర్ మీద రాయమని చెప్తున్నాను. ఇంకా చిన్న ఓపిక ఉన్నట్లయితే 500 కానీ, 1100 కానీ, 1008 కానీ ఇలా చేసుకున్నట్లయితే మొత్తానికి 1,25,000 సార్లు మీరు రాయగలిగితే ఈ యొక్క దేవత యొక్క సిద్ధి పొందినట్లు. వాస్తవానికి ఇది కూడా ఆ రోజుల్లో చెప్పింది అది. ఇప్పుడు దీనికి మరి 4 రెట్లు వేసుకోవాలి. కానీ ఇప్పుడు అప్పుడు శాస్త్రం చెప్పినట్టే అనుకున్న 1,25,000 ఈ విధంగా చేసి ఆ పైన మనం ఏదైనా కోరిక, ఎటువంటి కోరికలున్నా అంటే ధర్మబద్ధమైన కోరికలు ఉంటే అవి ఈ విధంగా చేస్తే అవి నెరవేరుతాయి అని శాస్త్రంలో ఉంది. ఇది ఎంత మాత్రం అసత్యమైతే కాదు. కాకపోతే నమ్మకం, శ్రద్ధ, భక్తి, మనం జీవనం కూడా చాలా అవసరం అండి. మనం అధర్మంగా జీవిస్తూ మనం ఏ పూజ పునస్కారాలు చేసినా ఫలితాలు రావు. ఎందుకంటే భగవంతుడు ఎట్టి పరిస్థితుల్లో ధర్మానికే బానిస. ఆయనకి ఎవరి మీద ద్వేషం ఉండదు, ఎవరి మీద ప్రేమ ఉండదు. అందుకోసం ఏంటంటే భగవంతుడు మన రోజు పూజ చేస్తున్న మనల్ని అభిమానిస్తాడు, మనల్ని ఎల్లవేళ కాపాడుతాడు. అది కూడా భ్రమ. ఆయనకి ఎటువంటి ఫీలింగ్స్ ఉండవు. అందుకోసం ఏంటంటే ధర్మానికే అని కట్టుపడతాడు కనుక మనం ధర్మంగా జీవించినట్లయితే మన వెంట తిరుగుతాడు ఆయన.
అది వాస్తవం. ఆ ధర్మాత్మలు అతను కూడా వదలడు. ఎందుకంటే లోకంలో ధర్మాత్ములు అనేవాళ్ళు తక్కువ. అందుకోసం ఆ ధర్మంగా ఎవరైతే ఉన్నారో ఆ ధర్మంగా ఉన్న వాళ్ళకి కష్టాలు వస్తే రావచ్చు, కానీ అంతిమ దశ, అంతిమ ఆఖరు దశలో వాళ్ళే విజయం అవుతుంది, గెలుస్తారు కూడా. అందుకారణంగా ఈ విధంగా చేయగలిగితే చేసుకోండి. లేదు అంటే అంత ఓపిక మాకు లేదండి, ఏదో చిన్న కోరికలు ఉన్నాయి అంటే ధనప్రాప్తనో, లేదంటే చిన్న వ్యాధి ప్రాబ్లం ఏదో ఉందనో, లేదంటే చిన్న ఆకర్షణ కోసం ఏదో ఇలాగ అనుకున్నట్లయితే కనుక దాంట్లోకి మళ్ళీ ప్రత్యేకంగా ఎన్ని వేలు చెయ్యాలి అనేది తర్వాత పార్ట్ 2లో నేను పెడతానండి, రెండో ప్రోగ్రాం. అందులో కొంచెం, ఎందుకంటే ఇది కొంచెం ప్రోగ్రాం ఎక్కువ అవుతుంది, అందుకోసం ఇంకా మరి కొంచెం వివరంగా చెప్పవలసి ఉంది. ఈ యంత్రం గురించి మీరు భక్తి శ్రద్ధలతో మీరు చెయ్యండి. అయితే ఇప్పుడు నేను మంత్రం చెప్పలేదు కదా. ఓం హ్రీం శ్రీం క్లీం చాముండాదేవి స్వాహ. చూడండి, మరొకసారి శ్రద్ధగా ఆలకించండి. ఓం హ్రీం శ్రీం క్లీం చాముండాదేవి స్వాహ. ఈ మంత్రాన్ని శ్రద్ధాభక్తులతో మీరు చెయ్యండి. తర్వాత ఈ యొక్క నమూనా అంటే ఈ సూత్రం అంటే ఈ ఫార్ములా దీనికి శ్రీచక్రానికి సంబంధం ఉంది. కాకపోతే ఏంటంటే శ్రీచక్ర ఆరాధన చేయడం అంటే చాలా రకాల కొంతమందికి అపోహలు, భయము, లేదంటే మేము చేయగలమా లేదా ఇలాంటి అపోహలు అవి ఉండొచ్చు. దానికి సంబంధించిన ఇది కాదు, ఇది చాలా సరళమైంది, ఎటువంటి దోషాలు ఉండవు. అందుకోసం ఈ నమూనాను ముందు మీకు వీడియో రూపంలో తెలియజేస్తున్నాను. ఇంతకంటే లోతైన విశ్లేషణలు ఉన్నాయి. కాకపోతే ఏమంటే అది పర్సనల్గా ఏదైనా ప్రత్యేకంగా చేయించుకోవాలా తప్ప ఇది బహిర్ముఖంగా చెప్పలేము. దయచేసి అన్యథా భావించకండి. ఎందుకంటే అందులో చేసేటప్పుడు ఏమైనా చిన్న చిన్న దోషాలు వస్తే వ్యతిరేక ఫలితాలు వస్తాయని మా ఇది అంతే తప్ప మాకు ఎటువంటి స్వార్థం లేదు. ఎందుకంటే శాస్త్రంలో ఉన్న విషయాన్ని బహిర్గతం చేయడమే నా సంకల్పం. ధన్యవాదాలండి. మళ్ళీ పార్ట్ 2లో ఇది చూడండి, ఎందుకంటే ఈ రెండు చూస్తే కానీ మీకు అర్థం కాదు. ఇప్పుడు ఈ యొక్క ఈ పంచదశి గురించి ఈ యంత్రం ఏ విధంగా చేయాలనేది మాత్రమే నేను తెలియజేశాను. కానీ మీరు రాసేటప్పుడు మాత్రం మీరు స్నానం చేసి ఒక క్లాత్ వేసుకొని మీరు రాయండి, రాయడం మొదలు పెట్టండి. తర్వాత ఏంటంటే మీరు రాసేటప్పుడు ఎవరితో మాట్లాడడం చేయకండి. ఇదివరకు చెప్పేటట్టుగా ఈ అంకెలు రాసేటప్పుడు కనీసంలో ఒక 108 మార్లు చెయ్యండి. ఎందుకంటే అంతవరకు మీరు ఏదేదో మాట్లాడుతాం, అందులో సత్యం అసత్యం ఏవో ఉంటాయి. కానీ మన మనసు కూడా అనేక రకాలుగా ప్రతి విధాలుగా రకరకాలుగా ఆలోచనలు ఉంటాయి. అందువల్ల మనసు కూడా పవిత్రంగా ఉండదు.
ఈ మంత్రం చేయడం వల్ల అప్పుడు ఈ మంత్రం చేయడం వల్ల ఏంటంటే వాక్శుద్ధి కొంచెం వస్తుంది. ఆ తర్వాత ఈ మంత్రం చేస్తున్నాం అంటే భగవంతుడి చేస్తున్నామనే భావన మనకు ఉండడం వల్ల ఏంటంటే ముందు మనసు మన ఆధీనంలోకి వచ్చిన తర్వాత ఈ నమూనాని రాస్తూ ఉండండి. ఇది జీవితకాలం కూడా రాసుకునే విధానం. మీరు పూజ చేయడం కొంతమందికి రాకపోయినా అదే పూజ చేసినా సరైన ఫలితాలు రాలేదని చాలామంది కంప్లైంట్స్ ఇప్పుడు వాట్సాప్ ద్వారా నాకు చాలా వచ్చాయండి. కొంచెం బాధాకరంగా అనిపించింది. అందుకే నేను ఆన్సర్ చేయలేను అని భావించకండి. ఎందుకంటే నేను ఉదయం సాయంత్రం జపం చేసుకుంటాను, కానీ ప్రోగ్రాలు పెట్టడం అంటే కొంచెం నాకు కూడా ఇబ్బందిగా ఉంది, కానీ తప్పదు. అందువల్ల దయచేసి అన్యథా భావించకండి. మీరు ఏమైనా డౌట్స్ ఉంటే వాట్సాప్లో మీరు మెసేజ్ పెట్టవచ్చు. తర్వాత పార్ట్ 2లో మాత్రం అది కూడా 1-2 రోజుల్లో మళ్ళీ అది కూడా విడుదలవుద్ది, ఒకసారి చూసుకోండి. ధన్యవాదాలు. ఇది ఎవరికైనా షేర్ చేయండి. ఇది లలితాదేవి యొక్క స్వరూపం, మళ్ళీ చెప్తున్నాను. లలితాదేవి భక్తులు ఎవరైనా సరే, లేదు అంటే ఈ మంత్రాన్ని కొంతమంది జపం చేయడానికి ఇష్టం లేకపోయినా కొంతమంది లలితా పారాయణాలు చేస్తారు. లలితా పారాయణాలు చేసేటప్పుడు ఈ లలితాదేవి యొక్క సాధన ఎవరైతే లలితా సహస్రనామ స్తోత్రం ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు చేసిన అత్యద్భుత ఫలితాలు వస్తాయి. కొంతమంది శ్రీచక్ర యంత్రాన్ని తీసుకొస్తారు. అమ్మో ఒకరు తీసుకొచ్చిన మనం అంత నియమాలతో మనం ఉండలేమని చాలామంది అనుకోవచ్చు. కానీ ఇవి ఉన్నాయి కదా ఈ రాసినవి, వీటి మీద మనం మీరు పూజ చేసుకోవచ్చు. కుంకుమతో పూజ చేసుకొని అదే కుంకుమని బొట్టు పెట్టుకోవచ్చు. దీనికి అనేక రకాల రెమెడీస్ నేను తర్వాత చెప్తానండి. అందువల్ల ఇది నెమ్మది నెమ్మదిగా ఒకటి ఒకటి చెప్పుకొని వెళ్ళాలి. ఎందుకంటే ప్రోగ్రాం ఎక్కువైనట్టయితే మీకు బోరు కొట్టుద్ది. తర్వాత కొంతమంది ఏంటంటే సరిగా శ్రద్ధగా ఆలకించలేని ఉద్దేశంతో కుదించవలసిన పరిస్థితి. ఎందుకంటే ఒక విషయాన్ని చెప్పాలనుకుంటే కొన్ని నిమిషాల్లో చెప్పడం కష్టంగా ఉంది. దయచేసి ఇందులో విషయాన్ని క్షుణ్ణంగా అంటే అతి ఎవరికైనా అర్థం అవ్వడానికి అంటే అర్థం అవ్వాలని మాత్రమే నేను తాపత్రయం పడుతున్నాను. ఇది పండితులకైతే కాదు. ఎందుకంటే పండితులకి చెప్పాలనుకుంటే భాష వేరేగా ఉంటుంది. అతి సరళంగా చిన్నపిల్లాడు కూడా అర్థమయ్యే రీతిలో ప్రయత్నం చేశాను. ధన్యవాదాలండి. మీరు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మీరు చేయడం వల్ల ఆహా ఇది వీళ్ళకి ఇది ఇష్టపడింది కదా అనే భావన నాకు కలుగుద్ది, అంతే తప్ప ఇది బిజినెస్ కాదు. ఇది దయచేసి అన్యథా భావించకండి. ధన్యవాదాలు.